గ్రాంట్ రావట్లేదు. దయచేసి ఈ నెల బడ్జెట్ సెషన్ ప్రారంభం కాబోతుంది కాబట్టి పంచాయతీల మీద ముఖ్య- ముఖ్యంగా ఈ స్పెషల్ ఆఫీసర్స్ మీద బాగా ఒత్తిడి పెరుగుతా ఉంది. ట్రాక్టర్ బిల్లులని, కరెంటు బిల్లులని, శానిటేషన్ సిబ్బంది జీతాలని పది నెలల నుంచి రకరకాలైనటువంటి అవస్థల్ని గ్రామ పంచాయతీల స్థాయిలో ఎదుర్కొంటా ఉన్నారు. సో you're well aware, మీరు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వారు, ఆ గ్రామాలలో ఉన్న సమస్యలన్నీ కూడా మీ దృష్టిలో ఉంటున్నాయి కాబట్టి దయచేసి ఆ గ్రామ పంచాయతీలకు రావాల్సినటువంటి గ్రాంట్, గత పది నెలల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి గ్రాంట్ ని తొందరగా రిలీజ్ చేయించితే కొంత పంచాయతీలలో చలనం కలుగుతుంది. ఎంతసేపు మనం స్పెషల్ ఆఫీసర్లను పని చేయండి, శానిటేషన్ చేయండి, బ్లీచింగ్ పౌడర్ చల్లండి, లేకపోతే ఇంకా వర్క్ చేయండి అని అడుగుతా ఉన్నాం. They are facing problem with the workers. Workers ఒక నెల జీతం, రెండు నెలల జీతం అంటే భరించే స్థితిలో ఉంటారు కాబట్టి ఒక ఐదారు నెలల నుంచి వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి దయించి బడ్జెట్ కంటే ముందు కొంత ప్రత్యేకమైనటువంటి నిధుల్ని కేబినెట్ లో మీరు ఒకసారి చర్చించి రిలీజ్ చేయించి పంచాయతీల్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి ఈ సర్వసభ్య సమావేశంలోని అందరి సభ్యుల తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం సార్. చివరిగా మీ మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఒక అంశం, రాష్ట్రంలో సుమారు పదిహేడు వేల మంది ఎన్హెచ్ఎం కింద వర్క్ చేస్తా ఉన్నారు సార్. నేషనల్ హెల్త్ మిషన్ కింద సుమారు పదిహేడు వేల మంది వర్కర్స్ పనిచేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా జీతాలు లేకుండా కొంత ఇబ్బంది కలుగుతా ఉంది సార్. గ్రాంట్ కేంద్రం నుంచి వస్తుందా, మనం ఇస్తామా? వాళ్ళని ముందు దయించి వాళ్ళకి జీతాలు ఇచ్చి ఆదుకోండి. గ్రాంట్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య అడ్జస్ట్మెంట్ ఉంటే తర్వాత చూడండి సార్. పేదోళ్ళు వాళ్ళ ఊళ్ళలో పనిచేసేటోళ్ళు వాళ్ళని ఆదుకోవాలని మీ శాఖ కాబట్టి మీరు కొంచెం యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆ ఎన్హెచ్ఎం వర్కర్లను కూడా తొందరగా ఆదుకోవాలని మిమ్మల్ని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you sir.